తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
పీకల దాకా తాగడం, వాహనంతో రోడ్డు మీదికి రావడం, పోలీసులు ఆపితే వారిపై చిందులు తొక్కడం మందుబాబుల తీరిది. ఎక్కడ చూసినా ఇలాంటి గొడవలే కనిపిస్తున్నాయి. మద్యం మత్తులో నడి రోడ్డుపై వీరంగం సృష్టిస్తున్నారు. తాజాగా విశాఖ బీచ్ రోడ్డులో ఓ వ్యక్తి మద్యం మత్తులో హల్చల్ చేశాడు. చూసారుగా ఓ ట్రాఫిక్ ఎస్ఐను ముందుకు పోనీయకుండా ఎలా అడ్డుకున్నాడో, మద్యం మత్తులో ఎలా రెచ్చిపోతున్నాడో. పోలీస్ అయితే నాకేంటి, అంతు చూస్తానని వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. ఇంతకీ అతడు అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు, ఏంటి గొడవ అనే కదా మీ డౌట్. అక్కడికి వస్తున్నాం. అది విశాఖ బీచ్ రోడ్. సాగర తీరాన సేద తీరేందుకు వచ్చిన వారితో కిటకిటలాడుతుంది. ఆదివారం కావడంతో కాస్త రద్దీ ఎక్కువగానే ఉంది. అక్కడే పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. మందేసి వాహనం తోలుతున్న వారి పని పడుతున్నారు. ఇంతలోనే వ్యక్తి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులో దొరికాడు. దీంతో త్రీ టౌన్ ఎస్ఐ మనోహర్ అతడి బండిని స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఆ మందుబాబు రెచ్చిపోయాడు. తన వాహనాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారంటూ ఎస్ఐతో దురుసుగా ప్రవర్తించాడు. పోలీస్ అయితే నాకేంటి, నీ అంతు చూస్తా అంటూ పబ్లిక్లోనే వార్నింగ్ ఇచ్చాడు. యూనిఫామ్లో ఉన్న పోలీస్ అని చూడకుండా ప్రవర్తించాడు. ఎంతమంది వారించినా ట్రాఫిక్ ఎస్ఐని ముందుకు కదలకుండా అడ్డుకున్నాడు. తోటి స్నేహితులు నచ్చజెప్పినా వినలేదు. అయితే మందుబాబు రెచ్చిపోయిన ఎస్ఐ మాత్రం ఏమాత్రం సహనం కోల్పోకుండా మౌనంగా ఉండిపోయాడు. చివరికి బలవంతంగా అక్కడి నుంచి ఫ్రెండ్స్ లాక్కెళ్లిపోయారు. అటు పోయేవారంతా ఈ సీను సినిమా చూసినట్లు చూడడంతో బీచ్ రోడ్లో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఆ తర్వాత ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.